తెగిపోద్ది, ఏదో ఒక రోజు బంధం తెగిపోద్ది, ఏదో ఒక రోజు బంధం తెగిపోద్ది. ఎంత ప్రేమించినా బంధం ఏదో ఒక రోజు తెగిపోద్ది. అందుకే నాన్న, అది తెగిపోయే బంధం రా, అది తెగిపోయే బంధం. దాని మీద ఎక్కువ మనసు పెట్టుకోవద్దు, అది టెంపరరీ. దాని మీద ఎక్కువ మైండ్ పెట్టుకోవద్దు, అది టెంపరరీ. ఇదిగో నాతో బంధం ఎప్పటికీ తెగదు. తల్లి విడిచినా, తండ్రి విడిచినా, ఎవరు వదిలినా నీతో శాశ్వతం ఉండేవాడిని నేను. అందుకే వాళ్ళకంటే ఎక్కువగా నన్ను ప్రేమించు. వాళ్ళని వద్దు అనట్లే, వాళ్ళని ప్రేమించు, కానీ వాళ్ళకంటే ఎక్కువగా నన్ను ప్రేమించు. నాకంటే ఎక్కువగా ఏది ఎక్కువ అనుకోవద్దు, ఎందుకంటే అది మోసం, అది భ్రమ, అది మాయ, అది తాత్కాలికం. ఏమండి, అలాంటి ఆప్యాయతల కోసం, అలాంటి అనురాగాల కోసం దేవుణ్ణి వదులుకుంటారండి.